హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మామిడికాయ పప్పు చేద్దామండి. ఎంతో టేస్టీకరమైన ఈ యొక్క పప్పును చూసేద్దాం. మరి సమ్మర్ స్పెషల్ కదా మామిడికాయ పప్పు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వన్ కప్పు వరకు పప్పును తీసుకొని కందిపప్పు తీసుకుంటున్నానండి ఇక్కడ. దీన్ని ఒక మినిమం ఒక టూ త్రీ టైమ్స్ దీన్ని బాగా వాష్ చేసుకోవాలండి. అదేవిధంగా మనకు మెయిన్ ఏంటి ఇందులోకి అంటే మ్యాంగో, అది కూడా మనకి పులుపుది మాత్రమే తీసుకోవాలండి. అప్పుడే మనకి పప్పు అనేది టేస్టీగా వస్తుంది. ఈ విధంగా దీన్ని పీల్ తీసివేయాలి నెమ్మదిగా. ఇందులోకి దీంతో పాటుగా మనము టమాటాను కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ముందుగా మనము ఈ మామిడికాయను చిన్న ముక్కలుగా మనము కట్ చేసుకోవాలండి. ఖచ్చితంగా ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. ఒక డిఫరెంట్ టేస్ట్లో మన సమ్మర్ సీజన్లో చాలా బాగుంటుంది. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా మనము కట్ చేసుకోవాలి. దీన్ని పోపులో ఉడికించుకున్నా పర్లేదు, లేదు అంటే పప్పులో డైరెక్ట్గా వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. నేను మాత్రం ఇక్కడ పప్పులో వేస్తున్నానండి. ఈ విధంగా దీన్ని పక్కన పెట్టేసుకొని ఇందులోకి నేను ఒక త్రీ టమాటాస్ తీసుకుంటున్నానండి. వీటిని కూడా మనము చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. మనకి ఈ యొక్క పప్పులోకి మనకు చపాతీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. అదేవిధంగా మనము కొత్తిమీరను కూడా చిన్నగా తరిగి పెట్టుకొని పక్కన పెట్టేసుకొని మనం క్లీన్ చేసుకున్న పప్పును అదేవిధంగా మామిడికాయ ముక్కలను కూడా వేసుకొసుకుందాం. అందులోకి టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేస్తున్నాను. దీంతోపాటు కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేస్తున్నాను. ఇందులోకి ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకొని ఒక సిక్స్ నేను ఇక్కడ మిర్చి తీసుకుంటున్నానండి. ఈ విధంగా కట్ చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు మనము ఉడికించేసుకోవాలి. దీన్ని ఈ విధంగా రుబ్బుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అదేవిధంగా మనము రెడ్ చిల్లీ పౌడర్ని కూడా వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేస్తున్నాను. ముందుగా మనము మిర్చి కూడా వేసాను. దాంతోపాటు ఈ యొక్క చిల్లీ పౌడరు వేసుకొని ఇందులోకి ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకొని మరిగించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ వరకు ఇలా మరిగిన తర్వాత ఇందులోకి కొత్తిమీరను, కరివేపాకును కూడా కొద్దిగా వేసుకొని దీంతోపాటు కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, దీని ఫ్లేవర్ తోటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా వేసుకొని దీని కొరకు మనం పోపు రెడీ చేసుకుందాము. చిన్న కడాయి పెట్టుకొని అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు, దాంతోపాటు కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, అదేవిధంగా కరివేపాకు కూడా వేసుకొని ఇందులోకి ఎండిన మిర్చి ఒక త్రీ తీసుకొని ఈ చిన్నగా ముక్కలను వేసుకోవాలి. దాంతోపాటు మనం పసుపును కూడా ముందు యాడ్ చేయలే కదా, ఇక్కడ నేను పోపులో యాడ్ చేస్తున్నానండి. ఈ విధంగా దీన్ని కూడా వేసేసుకొని ఇందులోకి మనము చిటికడంతా ఇంగువను కూడా యాడ్ చేసుకుందామండి. ఈ విధంగా మనకు పోపు రెడీ అయినాక తర్వాత ఇందులోకి మరికొద్దిగా మనము కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని పప్పులోకి యాడ్ చేసుకుంటే మనకి ఈ మామిడికాయ పప్పు అనేది రెడీ అయిపోతుంది. టూ మినిట్స్ వరకు దించేసుకుంటే సరిపోతుంది. Please subscribe my channel. మడత రొట్టె కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.